Hi Chanti, sweetie, good morning. How are you? ఈరోజు బీరకాయ కూర చేశానమ్మా. బీరకాయ కూర మనకి నచ్చినట్లుగా 2-3 టైప్స్లో చేసుకోవచ్చు. ఈరోజు పాలు పోసి వండాను బీరకాయ. బీరకాయ కూర చక్కగా నీట్గా చెక్కు తీసేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకుని ముందు తర్వాత చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసిన తర్వాత కడగకూడదు ఏ వెజిటేబుల్ అయినా సరే. ముందు శుభ్రంగా కడిగేసుకుని చెక్కు తీసేసుకోవాలి. తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకుని తర్వాత ఆయిల్లో తాలింపు దినుసులు వేసుకుని నెక్స్ట్ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి కొంచెం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కరివేపాకు అది కూడా వేయాలి. మగ్గిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకుని కొంచెం, అసలు బీరకాయకి చాలా తక్కువ సాల్ట్ పడుతుందన్నమాట. చాలా తక్కువ సాల్ట్ వేసుకుని ఉప్పు కారం వేసుకుని తిప్పేసుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి మగ్గుతుందా లేదా అని. సాల్ట్ వేసిన వాటర్తోనే మనకి కూర మగ్గిపోతూ ఉంటుంది. అలా మగ్గిన తర్వాత కొంచెం ముక్క మెత్తబడిన తర్వాత అప్పుడు ఒక గ్లాసు చిక్కటి పాలు పోసుకుంటే, చిన్న గ్లాసు చిక్కటి పాలు పోసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ పాలు పోసుకున్నప్పుడు కొంచెం కోడిగుడ్డు పొరుట్లాగా ఇరిగినట్లుగా అవుతుందన్నమాట. అదే కూరకి చాలా అందంగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. అలా అలా కొంచెం పాలు పోసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు నేను అదే చేశాను. అదొక ఐటెంగా చేసుకోవచ్చు, లేదంటే మనము శనగపప్పు వేసుకుని కూడా చేసుకోవచ్చు. బీరకాయ శనగపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. శనగపప్పు కొంచెం ఒక విజిల్ రానిచ్చే వరకు కొంచెం కుక్కర్లో పెట్టి ఒక గ్లాస్ శనగపప్పు, ఒక అర కేజీ బీరకాయలకి ఒక చిన్న గ్లాసు టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్ శనగపప్పు ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకుని తీసేసి, ఆ తర్వాత మనం బీరకాయ ఉడుకుతుండగా ఈ శనగపప్పు ఎలాగో ఉడికింది కదా, బీరకాయ ఉడుకుతుండగా ఈ శనగపప్పు కూడా వేసేసి రెండు కలిపేసి కొంచెం అల్లం వెల్లుల్లి, కొంచెం ఒక్కొక్కటి, ఒక లవంగ, ఒక యాలుక, ఒక చిన్న చెక్క, ఇన్ని ధనియాలు, ఒక 5-6 ధనియాలు వేసి మిక్సీ చేసేసి అది కూడా వేస్తే, మసాలా కూడా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది బీరకాయ శనగపప్పు. అలాగను చేసుకోవచ్చు, పాలు పోసుకుని చేసుకోవచ్చు, మన ఇష్టమే. కొంతమంది అయితే అసలు పాలు కూడా పోయరు, కానీ మనకి బీరకాయ ఒకటి, పొట్లకాయ ఒకటి, ఆనపకాయ ఒకటి, క్యాప్సికమ్ ఒకటి. మనం ఈ నాలుగిట్లలోనూ కంపల్సరీ పాలు పోస్తాము. పాలు పోస్తే ఆ టేస్టే వేరుగా ఉంటుందన్నమాట. అందుకని కంపల్సరీ పాలు పోస్తే ముక్క కూడా మెత్తబడుతుంది, మనకి కసకసలాడదు, చాలా బాగుంటుంది అనమాట ముక్క కూడా. అందుకని ఈ నాలుగు ఐదు, ఒక నాలుగైదు వెరైటీస్ కూరగాయల్లో పాలు పోసుకుంటే మనకు చాలా బాగుంటుంది. అలా బీరకాయల్లో పాలు పోసుకుంటాం మనము. లేదంటే శనగపప్పు వేసుకోవచ్చు. పాలు స్కిప్ చేసి శనగపప్పు వేసుకోవచ్చు. శనగపప్పు వేసుకుని దాంట్లో మసాలా వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది చిన్ని. చారు కాసుకున్నా కూడా బాగుంటుంది. మనం చింతపండు చారు కాసుకుంటాం కదా, ఆ చింతపండు చారు కాసుకున్నా కూడా బీరకాయ వండుకున్నప్పుడు బాగుంటుంది. ఈరోజు బీరకాయ కూర చేశాను అనమాట. పాలు పోసే వండాను, ఇంక వేరే వెరైటీ ఏమి చేయలేదు. పాలు పోసే వండాను కొంచెం బీరకాయ కూర. ఇంకేంటమ్మా అది, ఇంకేముంది నాన్న? డాడీకి బాక్స్ పెట్టేశాను. డాడీకి బాక్స్ పెట్టేసిన తర్వాత కొంచెం కర్రీ ఉందన్నమాట. ఇంకా అందుకని కొంచెమే కర్రీ ఉంది, కొంచెమే కర్రీ ఉంది అని చెప్పేసి ఇంకో ఈ కర్రీ ఉంది. చూసావా ఎంత బాగా వచ్చిందో? ఇలా చక్కగా ఉడికిందనమాట. నీట్గా ఉడికింది, చాలా బాగుంది. కనిపిస్తుందా నాన్న? అది ఇప్పుడు కూర కర్రీ కొంచెమే ఉందని చెప్పేసి పైన తోలు ఉంది కదా, పైన తోలు తీసాం కదా, ఆ తోలుని పచ్చడి చేద్దామని చెప్పేసి పెట్టాను. పచ్చడి చేయడానికి కూడా సేమే, కొంచెం ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసేసి, కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ పడతాయి, కొంచెం కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకుని పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత తాలింపు దినుసులు పచ్చిమిరపకాయలు అన్నీ వేగిన తర్వాత, నిన్న ఆనపకాయ కూర వండాను కదా, ఆనపకాయ కూర పైన తోలును బీరకాయ తోలు రెండు ఉన్నాయి. ఆ రెండు కలిపేసి వేయించేసాను. కొంచెం ఒక 2 టమాటాలు వేసుకుంటే బాగుంటుంది. ఇంకా అవి మిక్సీ చేసేసుకుంటే తర్వాత తాలింపు వేసేసుకుంటే పచ్చడి అయిపోతుంది. మిక్సీ వేసుకునే ముందు కొంచెం నిమ్మకాయ పిండుకున్నా బాగుంటుంది, లేదంటే కొంచెం చింతపండు వేసుకున్నా బాగుంటుంది. ఒక వెల్లుల్లిపాయ వేసుకోవాలి పచ్చళ్ళలో. ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు తీసేసి వేసుకుని కొంచెం చింతపండు కానీ ఒక నిమ్మకాయ కానీ పిండుకోవాలి. పిండుకుంటే చాలా బాగుంటుంది బీరకాయ పచ్చడి కూడా. అది ఇప్పుడే వేయించాను, ఇంకా అది మిక్సీ చేస్తాను. మిక్సీ చేసిన తర్వాత చూపిస్తాను చిన్ని. ఆ తర్వాత మిక్సీ చేసిన తర్వాత కొంచెం తాలింపు వేసుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుందన్నమాట. కొంచెం నోటికి ఆ తాలింపు దినుసులు కొంచెం మధ్య మధ్యలో పళ్ళ మధ్యన కరకరలాడుతూ పడుతుంటాయి. వేసుకోకపోయినా పర్లేదు, కాకపోతే కొంచెం టేస్ట్గా ఉండాలనుకుంటే కొంచెం వేసుకుంటే బాగుంటుందన్నమాట. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని చేసుకుంటే బాగుంటుంది. ఓకేనమ్మా.
అది ఈరోజు రెసిపీ ఏంటంటే బీరకాయ కూర, బీరకాయ తొక్కల పచ్చడి అన్నమాట. ఈరోజు నువ్వు ఎప్పుడైనా చేసుకుందాం అనుకుంటే ఈ వీడియో చూసి చేసుకోనానా గైస్. ఇంకెవరికైనా ఉపయోగపడినా కూడా హ్యాపీ. ఓకే అమ్మా, thank you.